హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు ప్రతి ఒక్కరూ ఇగో ఇలాగే ఉంటుంది ఇంట్లో. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మా బావ డ్యూటీకి వెళ్ళినాక, మా బాబు స్కూల్కి వెళ్ళిన తర్వాతకి ఇంట్లో ఇట్లుంటుంది అనమాట. ఇక కూరగాయలు ఆల్రెడీ కిచెన్ ఊపుతాం, అయినా ఇట్లనే ఉంటుంది. ఇక ఇల్లు ఊడవడం, గిన్నెలు తోమడం, అదే టైంకి మంచినీళ్ళు రావడం జరుగుతూ ఉంటుంది. ఇంకా నాకైతే అట్లనే అవుతుంది. ఇక టైంకు మంచినీళ్ళు వచ్చినాయి. ముందుగా అయితే నేను మంచినీళ్ళు పట్టేసుకున్నా, మళ్ళీ నల్ల ఎలా పోతుందని ఇక రెండు బిందెలు అయితే మంచినీళ్ళు పట్టిన. ఇక మొత్తం ఇల్లంతా ఊకేసుకున్నా. ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు అసలు ఖాళీగా ఉండనే ఉండరు ఫ్రెండ్స్. చూడండి, మొత్తం ఈ పని మొత్తం అయిపోయేసరికి 12 అవుతుంది. ఇంకా గిన్నెలు తోముకొని, ఇల్లు ఊడ్చుకొని, ఇల్లు మొత్తం నీట్గా సర్దుకొని, ఇంకా నేనైతే గిన్నెలు అయితే తోమేసిన. ఇక పొయ్యి కూడా మొత్తం క్లీన్ చేసి పెట్టుకున్నా. వంట పని అయితే అయిపోయింది కదా, ఇక వంట పని అయితే అయిపోయింది. ఇల్లు మొత్తం క్లీన్ చేసుకొని ఇక పొయ్యి అయితే ఇట్లా తుడుచుకోవాలి. ఎప్పటికప్పుడు పొయ్యి తుడుచుకుంటే నీట్గా ఉంటుంది, మనకు కూడా వంట చేసేటప్పుడు మంచిగా అనిపిస్తుంది. ఇంకా నాకైతే ఇల్లు క్లీన్ అయిపోయింది. ఇంకా బట్టలు అయితే నానబెట్టేసుకున్నా. నాకు వాషింగ్ మిషన్ కూడా ఉంది, కానీ ఒకరోజు మా బాబు ఏం చేసిండంటే అది డ్రై అవుతుంటే సడన్గా మూత లేపేసరికి పాడైపోయింది. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.